ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ 13, 14 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఈ 2 రోజులు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో శుక్రుడు 7వ ఇంట్లో సంచారం చేయడం వల్ల మీకు ఊహించని అదృష్టం అయితే పట్టబోతుంది. ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. బంధుమిత్రులతో ఉన్న శత్రుత్వం కూడా తగ్గిపోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. మానసిక ప్రశాంతత మీకు లభించబోతుంది. ఈ 2 రోజులు మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభరాశి వారికి సెప్టెంబర్ 13, 14 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే అనుకూలంగా ఉండబోతున్నాయి. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయం మీకు అద్భుతమైన సమయం. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. బుధుడు మీకు సానుకూల ఫలితాలను చూపడం, కొత్త అవకాశాలను ఈ సమయంలో మీకు ప్రసాదించబోతున్నాడు. గురువు మీకు లాభస్థానంలో ఉండటం వల్ల అధిక మొత్తంలో మీరు చేసే వ్యాపారం మంచి లాభాలను చూస్తారు. ఏదో విధంగా మీకు డబ్బు అనేది చేతికి అందబోతుంది. మీ ఆర్థిక సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కొన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా మీరు పూర్తి చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగ్గా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఈ రాశి వారు స్థిర రాశి కావడం వల్ల వీరికి ధైర్యం అయితే అధికంగా ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి పట్టుదలతో విజయాన్ని సాధించే వ్యక్తిత్వం అయితే ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మ్యూజిక్ వినడం అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారికి దూరదృష్టి అయితే ఎక్కువగా ఉంటుంది. జీవితం గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలను పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చాలా కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు తమ కుటుంబ సభ్యులను అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. బంధాలకు బంధుత్వాలకు విలువ కూడా వీరు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారని చెప్పుకోవచ్చు. దైవం యొక్క తోడు వీరికి ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరినైతే నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరు చాలా కృంగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఎప్పుడూ దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దానివల్ల అయితే వీరు మంచి ఫలితాలనే పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారికి మాత్రం సెప్టెంబర్ 13, 14 తేదీల్లో ఒక స్త్రీ వల్ల అయితే ఊహించని అదృష్టం మీకు పట్టబోతుంది. ఈ సమయంలో మీరు మీలో ఉన్న ఆవేశం, కోపాన్ని తగ్గించుకోండి. మంచి ఫలితాలు ఇంకా పొందుతారు. కోపం వల్ల మీరు దగ్గరి వారినే దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీరు సమయాన్ని వృధా చేయకుండా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దానివైపు మీరు వెళ్ళండి. కొత్త కొత్త ప్రయత్నాలు చేయండి. కొత్త వ్యాపారం మీరు ప్రారంభించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఈ సమయంలో కొత్త వ్యాపారం ప్రారంభిస్తే చిన్న వ్యాపారం అయినా సరే మీరు ప్రారంభించినట్లు అయితే మంచి లాభాలను చూస్తారు. కాలం కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి.
మీకు గొప్ప ఆశయాలు ఉంటాయి. వాటిని ఇప్పుడు నెరవేర్చుకోండి. ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. మీరు ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటారు. మీ కలలు నెరవేర్చుకోండి. మీ లక్ష్యాలు చాలా ఉన్నతమైనవని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు గతంలో మీరు ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీ కష్టాలు అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు ఉంటుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. అయితే మీరు మాత్రం ఎప్పుడూ మీ యొక్క కుల దైవాన్ని, అదేవిధంగా మీ యొక్క ఇష్ట దైవాన్ని నిత్యం ఆరాధించండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మంచి ఫలితాలు పొందుతారు. మంచి మంచి అవకాశాలు ఈ సమయంలో రాబోతున్నాయి. వృత్తి ఉద్యోగంలో మీకు సానుకూలంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు మీరు ఒక మంచి ఆఫర్, మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి సమయం అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభించబోతుంది. పెద్దల ఆశీర్వాదంతో మీరు ఈ సమయంలో ఒక పెద్ద సమస్య మీకు తీరబోతుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో అధికంగా లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్లు రావడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఆదానపు ఆదాయం ఇది అత్యంత సానుకూలంగా ఉండే సమయం. వ్యాపార భాగస్వామితో ఈ సమయంలో మీకు చిన్న చిన్న సమస్యలు తలెత్తుతాయి. వాటిని మీరు సామరస్యంగా పరిష్కరించుకోండి. ఈ 2 రోజులు భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ సొంత వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూసే వారికి మీ చేతి దాకా ప్రమోషన్లు వచ్చి చేజారిపోతాయి. జాగ్రత్త. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అధిక లాభాలను చూస్తారు. మీకు విశ్రాంతి ఈ సమయంలో అవసరం. ఉద్యోగ అవకాశాలు మీకు ఫలిస్తాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులకు ఇది అనుకూలమైన సమయం. వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీకు కలిసి వస్తాయి. వివాహ సంబంధం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. శుక్రుడు ఏడో ఇంట్లో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి వల్ల మీకు పనుల్లో విజయం సాధిస్తారు. వారి యొక్క సపోర్ట్, మద్దతు లభిస్తుంది. మంచి ఫలితాలు పొందుతారు. మీకు ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.